గుండప్పా! చూడు, నేను నీకేదైతే మాటిచ్చానో దాన్ని నిలబెట్టేసుకున్నాను. నువ్వు ఒక బాలుడి రూపంలో ఇక్కడి నుంచి వెళ్తావు, ఒక సుశిక్షితుడైన నవ యువకుడిలా మారి తిరిగి వస్తావు. అమ్మా, మహారాజు గారు నగరంలో గురుకులాన్ని పెట్టడానికి అనుమతిచ్చారు. మేము యోగ్యుడైన గురువుని వెతికేశాం.
లామా, నువ్వే నా నిజమైన మిత్రుడివి.
ఇదిగో శారదాదేవి, ఇంత మంచి శుభవార్త చెప్పాను, నోరు తీపి చేయొచ్చుగా.
ఇప్పుడే తీసుకొస్తాను.
వెళ్ళు వెళ్ళు.
మహర్షి విద్యాధరుడు గారు మీతో మాట్లాడడానికి అనుమతి కోరుతున్నారు మహారాజా.
మహర్షి విద్యాధరుడా? అతనెవరు? అలాగే మాతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు?
మహారాజా, ఈ వ్యక్తి ఎవరంటే ఇతన్నే నిన్న మీరు గురుకులానికి ప్రధానాచార్యుని చేయడానికి ఎంచుకున్నారు.
కానీ గురుదేవా, ఈ విషయం మీకెలా తెలుసు?
రామకృష్ణ పండితుడా, నేను విజయనగర రాజగురువుని. నా దగ్గర ఏదీ దాగలేదు. మహారాజా, దయచేసి మహర్షిని దర్బారులోకి రావడానికి అనుమతినివ్వండి.
అలాగే గురువర్య. మహామంత్రి గారు, మహర్షి విద్యాధరుణ్ణి గౌరవపూర్వకంగా దర్బారులో ప్రవేశపెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
మహారాజా, మీరు నన్ను ఇంత పెద్ద బాధ్యతకు యోగ్యుడిని అని అనుకుంటున్నారు. నా మీద మీకున్న నమ్మకానికి శతకోటి నమస్కారాలు చేస్తున్నాను. బాలబాలికలను తెలివైన వాళ్ళుగా తీర్చిదిద్దడం కంటే గొప్ప పని ఇంకేదీ ఉండదు. తెలివిలోనే శక్తి ఉంది.
నిజమే, చాలా సంతోషంగా ఉంది.
మహారాజా, మీరు ఒక యోగ్యుడైన గురువుని వెతికారు. కానీ ఒక విషయం నిర్ణయించడం ఇంకా మిగిలే ఉంది.
ఎలాంటి నిర్ణయం గురువర్య?
ఏంటంటే మహారాజా, గురుకులంలో అధ్యయనం చేసేవాళ్ళు ఎవరు?
అదేం ప్రశ్న గురుదేవా? గురుకులంలో విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులే అధ్యయనం చేస్తారు, ఇంకెవరు చేస్తారు?
కాదు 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 రామకృష్ణ పండితుల వారు, నేను శాస్త్రాలు సమ్మతించే ప్రశ్న అడిగాను. మహారాజా, శాస్త్రాల్లో ఈ విషయాన్ని స్పష్టంగా వర్ణించారు. శిక్షణ పొందడం కోసం యోగ్యులైన విద్యార్థులకే శిక్షణ లభించి తీరాలని, ప్రతి ఒక్క అనామక పిల్లలకు కాదు.
కానీ గురుదేవా,
రామకృష్ణ పండితుడా, నా మాటలు ఇంకా పూర్తి కాలేదు అని చెప్తున్నా. నేను చెప్పాలనుకున్నది పూర్తిగా చెప్పనివ్వండి. నా అభిప్రాయం ప్రకారం మహారాజా, గురుకులంలో శిక్షణ కేవలం రాజపుత్రులకే ఇవ్వడం మంచిది. ఎందుకంటే అన్నింటికంటే ఉత్తమ శిక్షణ పొందే అధికారం రాజపుత్రులకే ఉంటుంది. ఈ రాజపుత్రుల భుజాలపైనే రేపు రాజ్య భారం ఉండబోతోంది. వీళ్లే రేపటి భవిష్యత్ మహారాజా. అందుకే మహారాజా, దయచేసి మీరు చుట్టుపక్కలున్న రాజకుమారులను గురుకులంలో శిక్షణ పొందడానికి ఆహ్వానించండి. దీంతో విజయనగరం భారత్లోనే శిక్షణకు కేంద్రంగా మారిపోతుంది మహారాజా. అలాగే మనకు రెండు లాభాలుంటాయి మహారాజా. మొదటిది, విజయనగరం పరాక్రమంతో పాటు శిక్షణకు కూడా ప్రసిద్ధం చెందుతుంది. ఇక రెండు, మన గురుకులంలో చదివి వెళ్ళిన రాజపుత్రులు రాజులైన తర్వాత విజయనగరంతో ఎప్పుడూ సత్సంబంధాలే ఉంటాయి. అలాగే విజయనగరం మీద ఎప్పుడూ శత్రువుల దాడి, భయం అనేది ఉండదు మహారాజా. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మహారాజా, ఎప్పుడైతే మీరు నా సలహాను మన్నించి గురుకులంలో కేవలం రాజపుత్రులకే శిక్షణకు అవకాశం ఇచ్చినప్పుడు.
ఇలా చేసినట్టయితే సామాన్య కుటుంబాల్లోని బాలబాలికలకి శిక్షణ అందకుండా పోతుంది కదా.
రామకృష్ణ పండితుడా, ఒకవేళ సామాన్య బాలబాలికలు వచ్చారు అంటే ఇక రాజపుత్రులు రాలేరు.
మీరు చెప్పింది నిజమే గురువర్య. రాజనీతి అలాగే పక్క రాజ్యాలతో కూడా సత్సంబంధాలను పెట్టుకునే ప్రయత్నంలో మీ సలహా ఉత్తమమనిపిస్తుంది గురువర్య.
రామా, గురువర్యులు సామాన్య పిల్లలందరి భవిష్యత్తుని ప్రమాదంలో పడేశారు.
క్షమించండి మహారాజా, కానీ చదువు మీద అందరికీ సమానమైన అధికారం ఉండడం మంచిది. చదువు విషయంలో భేదభావాలు ఉండకూడదు, అందరికీ లభించి తీరాలి మహారాజా.
అంటే ఏంటి, శాస్త్రాలు తప్పని మీరు చెప్పిందే ఒప్పని చెప్పాలనుకుంటున్నారా?
కాదు గురుదేవా, నేను శాస్త్రాలని తప్పు పట్టడం లేదు. నేనేం చెప్తున్నానంటే శాస్త్రాల్లో ఉన్న విషయాన్ని మీరు తప్పుగా చెప్తున్నారు అని.
అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు రామకృష్ణ పండితుడా? నాకు విజయనగరం రాజగురువులకే శాస్త్రాల మీద అవగాహన లేదనే? నేను శాస్త్రాల గురించి తప్పుగా చెప్తున్నాననే?
లేదు గురుదేవా, నేను కేవలం
పండిత రామకృష్ణ, గురువర్యులు చెప్పింది నిజమే. సామాన్య నాగరికుల పిల్లలకు గురుకులంలో శిక్షణ లభించడం మంచిదో కాదో ఇది చర్చించే విషయం. కానీ ఆ చర్చ మనం ఇంకెప్పుడైనా చేద్దాం.
ఇది అన్యాయం. కేవలం గుండప్పకే కాదు, నిజానికి రాజ్యంలో ఉన్న చాలామంది పిల్లల్ని చదువుకి దూరం చేస్తున్నట్టు అవుతుంది.
మహారాజా, రాజపుత్రులకు కూడా గురుకులంలో ప్రవేశం కల్పించటానికి ముందు పరీక్ష ఇవ్వాల్సి ఉంటుంది. దాంతో యోగ్యులైన విద్యార్థులకే గురుకులంలో ప్రవేశం కల్పించవచ్చు. వాళ్ళ తెలివిని పరీక్షించాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలివిలోనే శక్తి ఉంది.
మీరు చెప్పినట్టే చేద్దాం ప్రధానాచార్య.
కానీ ప్రధానాచార్య, ఎవరు యోగ్యులు కారో ఆ శిష్యులకు కూడా శిక్షణ ఇవ్వడం గురువు ధర్మం అవుతుంది.
అసలు మీరేమంటున్నారు రామకృష్ణ పండితుల వారు? మీరు నన్ను వదిలేసి మహర్షి విద్యాధరుల వెంట పడ్డారేంటి? మహారాజా, ఆయనకు చెప్పండి గురుకులం గురించి ఎలాంటి సూచనలు ఇవ్వద్దు అని. ఇప్పుడు గురుకుల బాధ్యత నా మీద, అంటే మహర్షి విద్యాధరుడి భుజస్కంధాల మీద పడింది. మీరు నిశ్చింతగా ఉండండి రామకృష్ణ పండితుల వారు. ఆయనేం చేసినా సరైందే చేస్తారు.
అలాగే గురువర్య, ఇవాల్టి సభ ఇంతటితో సమాప్తమవుతుంది.
రామా, ఇది ఆలోచించు. ఈ సమాచారాన్ని నువ్వు ఇంట్లో ఎలా చెప్తావో? ఇంట్లో నువ్వు పెద్ద పెద్ద మాటలు చెప్పావు. గుండప్ప మనసు విరిగిపోతుంది రామా.
అవును బంధు, నేను కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను.
లామా వచ్చేసాడు. ఇదేంటి లామా, నువ్వు నాకు పుస్తకాలు తీసుకురాలేదా?
గుండప్ప గురుకులంలో గురువు మౌఖికంగా బోధిస్తారు, పుస్తకాలతో ఏం అవసరం ఉండదు.
అవునా, ఇది ఇంకా మంచిదే. ఇప్పుడు నేను బాలశిక్ష పుస్తకాల భారం మోయాల్సిన అవసరం ఉండదు.
కానీ గురువు ఏదైతే మౌఖికంగా శిక్షణ ఇస్తాడో వాటిని గుర్తుపెట్టుకోవడం కోసం నువ్వు రాయాల్సి ఉంటుంది.
ఏం పర్వాలేదమ్మా, నేను రాసుకుంటాను. లామా, నీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రమా. నాకెంత సంతోషంగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. నా జీవితంలో మొదటిసారి ఎలా అనిపిస్తుందంటే నాకు కూడా కొంత ప్రాధాన్యత ఉందని. లామా, నువ్వు మౌనంగా ఉన్నావేంటి? అమ్మా, చూసావా?
నాకు తెలుసు రామా ఏం ఆలోచించి దిగులుగా ఉన్నాడంటే రేపు తన మిత్రుడికి దూరమైపోతున్నాడని. ఏం పర్వాలేదు రామా, గుండప్ప ఏటో దూరంగా వెళ్ళలేదు కదా. గురుకులం ఇక్కడ విజయనగరంలోనే ఉంది కదా. నీకెప్పుడనిపించినా వెళ్ళి గుండప్పని కలవచ్చు.
గురుకులంలో కేవలం రాజపుత్రులే అధ్యయనం చేస్తారని గుండప్పకి ఎలా చెప్పాలి? తనకక్కడ చోటు లేదని ఎలా చెప్పాలి?
తెలివిలోనే శక్తి ఉంది.
ఇక నా తెలివికున్న శక్తి ఏంటో నువ్వు చూసావు కదా విద్యాధర. ఎప్పుడూ మర్చిపోకు, నువ్వు విజయనగరంలోనే అన్నింటికంటే పెద్ద గురుకులంలో ప్రధానాచార్యుడివయ్యావు. అది నా కృప వల్ల. లేదంటే నీ లక్షణాలు ఎలాంటివంటే నిన్ను ఎవ్వరూ కాపలాదారుడిగా కూడా పెట్టుకోరు. ఇక ఇది నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. తిలక్ నగర్లోని ముగ్గురు బాలలు నువ్వు వేసిన శిక్ష కారణంగా భయపడిపోయి తమ ఇంట్లోంచి పారిపోయారు. ఇక ఇదే కారణంతో నిన్ను తిలక్ నగర్లోంచి గెంటేయడం జరిగింది.
నువ్వు చూసావమ్మని, ఆఖరికి మన ఈ ముసలాడు ప్రధానాచార్య పదవి కోసం తన మనిషినే ఎంచుకుని తీసుకొచ్చాడు.
ఇంకో విషయం కూడా నాకు తెలుసు. నువ్వు సుల్తాన్ దగ్గర ఒక బానిసలా ఉండొచ్చిన వాడివి. అక్కడి నుంచి కూడా నిన్ను గెంటేయడం జరిగింది. ఏంటి, భయంగా ఉందా? నువ్వేం భయపడకు, ఇక్కడ నేనున్నాను. ఇక్కడి నుంచి నిన్ను నేను గెంటెయ్యనివ్వను. కేవలం నేను ఎలా ఎలా చెప్తుంటే నువ్వు అలా అలా చేస్తూ వెళ్ళు. దాంతో ఈ రాజపుత్రులు మన నియంత్రణలో ఉంటారు. ఇక రాజపుత్రులు మన నియంత్రణలో ఉండడం అంటే దాని అర్థం ఈ రామకృష్ణ పండితుడు లాంటి వాళ్ళు ఎందరూ వచ్చినా పోయినా నేను అందరినీ ఎదుర్కోగలను. ఇక ఇదే నేను రామకృష్ణ పండితుడి మీద చేసే రెండవ దాడి అవుతుంది.
నేను మీ ముగ్గురికి ఒక విషయం చెప్పాలి. మహారాజు గారు గురుకులాన్ని కేవలం రాజపుత్రులకే పరిమితం చేశారు.
అయితే ఏమైంది? మన గుండప్ప ఒక రాజపుత్రుడి కంటే తక్కువ ఏంటి?
అమ్మా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మహారాజు గారిచ్చిన ఈ ఆదేశం కారణంగా ఇప్పుడు మన గుండప్ప ఆ గురుకులంలో శిక్షణ పొందలేడు.
ఏంటి?
నువ్వేం దిగులు పడకు గుండప్ప, నీ శిక్షణ కోసం నేను ఇంకేదైనా ఏర్పాటు చేస్తాను.
లేదు లామా, నాకు అదే గురుకులంలో శిక్షణ తీసుకోవాలనుంది. లామా, నువ్వు నాకు మాట ఇచ్చావు, ఇప్పుడు ఆ మాట తప్పలేవు.
నన్ను నువ్వు క్షమించాలి గుండప్ప, నేను నా మాట నిలబెట్టుకోలేకపోయాను.
రాజపుత్రులకు శిక్షణతో ఏం అవసరం? వాళ్ళు ముందే శిక్షణ పొందుంటారు కదా. నువ్వు మహారాజు తీసుకున్న నిర్ణయాన్ని ఎందుకు వ్యతిరేకించలేదు?
ఎలా వ్యతిరేకిస్తాదమ్మా? ఈ మధ్య తన అష్టదిగ్గజ పదవి పొందారు కదా, అందుకే తను మహారాజు తానా తందానా అంటాదు కదా.
ఏం పర్వాలేదు లామా, నేను జీవితాంతం చదువుకోకుండానే ఉంటాను. కానీ నీ అష్టదిగ్గజ పదవిని మాత్రం ఆపదలో పదవినివ్వను. లామా, ఇక నేను నీ దగ్గర ఉండలేను, నేను వెళ్తున్నాను.
గుండప్ప ఒక్కడే ఏం వెళ్ళడం లేదు, మేము కూడా ఇల్లు వదిలేసి వెళ్తాం.
అయ్యో అమ్మా,
అసలు నువ్వింకేం అష్టదిగ్గజాలో చెప్పు. నువ్వు నీ మిత్రుడికి శిక్షణకు ఏర్పాటు చేయలేనప్పుడు.
అయ్యో ఆగండి. ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. తనంటే పిల్లవాడు, మీకన్నా ఉండక్కర్లేదు. ఎవరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. గుండప్ప, నేను నీకు మాటిస్తున్నాను, నేను నీకు అదే గురుకులంలో తప్పకుండా ప్రవేశం కలిగేలా చేస్తాను.
లామా, నాకు నీ మాట మీద నమ్మకం లేదు.
నర్మోయ్, క్షమించు, నేను నా మాట నిలబెట్టుకోలేదని నాకు తెలుసు. కానీ నేనిప్పుడు నీకు అదే గురుకులంలో తప్పకుండా ప్రవేశం కలిగేలాగా చేస్తాను. కానీ నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు పరీక్షకి సిద్ధమవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రవేశం ఎవరికి లభిస్తుందంటే ప్రవేశ పరీక్షలో ఉత్తీర్ణులైన వాళ్లకే. ఏ పనైనా సరే అసాధ్యం కాదు గుండప్ప. కష్టం ఇంకా ఏకాగ్రత, అలాగే మనోబలం అవసరం అవుతుందంతే. ఇక నేనెలాగో ఉన్నాను కదా నీ మిత్రుణ్ణి.
సరే లామా, నువ్వు నన్ను పరీక్ష కోసం సిద్ధం చెయ్యి, నేను ఖచ్చితంగా ఉత్తీర్ణవుతాను.
అలా అన్నావు బాగుంది. ఇక నేను చెప్పేది జాగ్రత్తగా విను. అన్నిటికంటే ముందు నేను నీకు ఏ నేర్పిస్తానంటే, ఎప్పుడూ పరిస్థితిని చూశాకే నిర్ణయం తీసుకోవడం మంచిది. అప్పుడైతేనే సరైన నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
నాకు మాత్రం అర్థమైంది లామా. ఎలా అంటే నువ్వు పరిస్థితిని అర్థం చేసుకున్నట్టుగా. అమ్మ నిన్ను బెదిరించింది కదా ఇల్లు వదిలేసి వెళ్ళిపోతానని, ఇక నువ్వు అందుకే ఈ నిర్ణయం తీసుకున్నావు కదా.
మెల్లమెల్లగా రాజపుత్రులందరూ విజయనగరంలో అడుగు పెడుతున్నారు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు మహర్షి విద్యాధరుడు వాళ్ళని పరీక్షిస్తాడు. ఇక ఏ విద్యార్థి పరీక్షలో ఉత్తీర్ణులవుతారో ఆ విద్యార్థులకే గురుకులంలో ప్రవేశం లభిస్తుంది.
రాజకుమారులకు గురుకులంలో ప్రవేశం లభిస్తుందా? నేను కృష్ణదేవరాయుడి కోసం మృత్యులోకపు తలుపులు తెరుస్తాను. కృష్ణదేవరాయ, ఈ శంషేర్ నీకు కాలుడిలా మారి వచ్చాడు. కాలుడిలా. కాలం ఎప్పటికీ ఆగిపోదో. ఈ శంషేర్ బాణం ఎప్పుడు గురి తప్పదో. <laughs>
నన్నెక్కడికి తీసుకొచ్చావు? పాములు, ఇక్కడ పాములున్నాయి. పోయింది పోయింది పోయింది, వెళ్ళిపోయింది.
గురువుగారు, గుహలో పాములు కాకుంటే ఏనుగులుంటాయా? మీరేం కంగారు పడకండి. పాము కాటుకు విరుగుడు విభూది బాబా దగ్గర ఉంది.
విభూతి బాబా?
గురువర్య, పండిత రామకృష్ణ మీద ఏ విధమైన దాడి చేయడానికి అస్త్రం కావాలన్నా అది విభూది బాబా దగ్గరే దొరుకుతుంది.
అవునా?
అవును,
నడు.
పదండి. తెలివిలోనే శక్తి ఉంది. విభూది బాబా, విద్యాధరుడి ప్రణామాలు స్వీకరించండి. బాబా, విజయనగర సామ్రాజ్యానికి రాజగురువు, మీ సహాయం చాలా అవసరం.
ఏంటి?
మీ కోరికేంటో చెప్పండి గురువర్య.
నోరు మూసుకో. విభూతి బాబాకు మొత్తం తెలుసు. నాలుగు మాటలంటే నాలుగు దాడులు. నువ్వు దేని మీదైతే ఈ మూటలోని విభూతి చిలకరిస్తావో అది సగం జాము దాకా నీకు దాసునిలా మారిపోతుంది. ఇక తర్వాత నువ్వు దాంతో నీకు నచ్చిన పనులన్నింటినీ చేసుకోవచ్చు. ఈ విభూతి ప్రభావంతో ఆ దాసుడు నువ్విచ్చే ప్రతి ఒక్క ఆదేశాన్ని పాటించడం కోసం నిస్సహాయుడైపోతాడు.
రామా, ఒకవేళ నువ్వు గుండప్పను ప్రవేశ పరీక్ష కోసం సిద్ధం చేసినా కూడా అప్పుడు ఈ గుండప్ప పరీక్ష ఎలా ఇవ్వగలడు? నువ్వే చెప్పావు కదా ఆ గురుకులం కేవలం రాజపుత్రులకే పరిమితమని.
అవునమ్మా, నువ్వు అన్నది నిజమే. నేనొకసారి మహర్షి విద్యాధరుణ్ణి కలవడం మంచిదనిపిస్తోంది. ఎందుకంటే ఆయనే గుండప్ప కోసం ఏదైనా ఏర్పాటు చేయగలుగుతారు.
అద్భుతం అద్భుతం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మూటలోని విభూతితో రామకృష్ణ పండితుణ్ణి నా దాసునిగా మార్చుకుంటాను. తనతో తలాతోకాలేని పనులు చేయిస్తాను. ఇక విజయనగరం మొత్తంలో తనను నిందల పాలు చేస్తాను.
స్వామి, ఆదేశం ఇవ్వండి. నేను మీ దాసుణ్ణి.
నా ఆదేశం ఏంటంటే, ఈరోజు నువ్వు దర్బారులో మహారాజు ఎదురుగా విచిత్రమైన పనులు చేయాలి, ఆడాలి, ఇంకా ఇంకా మూర్ఖపు పనులు చేయాలి.
మీ ఆజ్ఞ స్వామి. మహారాజు కృష్ణదేవరాయల వారికి జై!
పండిత రామకృష్ణ!
పండిత రామకృష్ణ, మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా? అసలు మీరేం చేస్తున్నారు? పండిత రామకృష్ణ, మేము అడుగుతోంది మిమ్మల్ని, మీరు ఏం చేస్తున్నారు?